మా కృష్ణమురారికి ముందుగా జన్మదిన శుభాకాంక్షలు. మా ఇంట్లో మా కృష్ణమురారి జన్మించిన తర్వాత ప్రతిరోజు కృష్ణాష్టమే, ప్రతిరోజు వైభోగమే. మా మురారి రాకతో మా జీవితంలో ఆనందం అనేది కొత్త పుంతలు ఈ ఇంట్లో నింపుతుంది ప్రతినిత్యం. నిత్య కళ్యాణం పచ్చతోరణం అనేది ఆ తిరుపతి ఆలయానికి వెళ్ళినప్పుడు, దేవతా పురాణాలు చూసినప్పుడు, ఇతిహాసాలు చదువుకున్నప్పుడు అనిపించేది. మనసుకి ప్రతి క్షణం కూడా కష్టాలు సుఖాలు అన్నీ మర్చిపోయి పసిబాలలు ఏ ఇంట నడయాడితే ఆ ఇంట ప్రతి క్షణం వైభోగమే అంటారు. అది ఆచరణలో అనుభవంలోనే సాధ్యమైంది. మా మురారి మా మురారికి కృష్ణ మురారి అని నామధేయం నేను అలా పెట్టుకోవడానికి కూడా కారణం ఏమిటంటే కృష్ణయ్య, కన్నయ్య. ఆ కృష్ణయ్య అనే పదము తలిచిన మరుక్షణమే మనసంతా ప్రశాంతం, మనసంతా సంతోషం, జీవితమంతా వైభోగం. ఆయన స్నేహానికి పట్టుకొమ్మ. పేదవాడు ధనికుడు తేడా లేదన్నాడు. కులమత భేదం తారతమ్యం వద్దన్నాడు. అందరూ సమానమన్నాడు. అన్ని వర్ణాలు ఒకటేనని చెప్పాడు. సంగీతమా, సాహిత్యమా, వేదమా, సంస్కారమా, తల్లిదండ్రుల పట్ల గౌరవమా, ప్రేమ, అనురాగం, సోదరి చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు, పెద్దమ్మలు, పిన్నమ్మలు, బాబాయిలు, అలాగా స్నేహితులు. ఆ రోజున పాండవుల పక్షాన నిలబడి అంత మహా కురుక్షేత్రాన్ని జరిపించాడు. రాజనీతికి నిదర్శనంగా నిలిచాడు. ఉత్తమమైన రాజే గడ్డను పరిపాలిస్తే ఆ ప్రజలు సురక్షితంగా ఉంటారని ఆ రాజు పాండవులను గెలిపించి ధర్మరాజుని మహారాజుగా నిలిపి కూర్చోబెట్టాడు. కటికి దారిద్ర్యంలో ఉన్న స్నేహితుడిని మర్చిపోకుండా గుప్పెడు అటుకులని ఆనందంగా స్వీకరించి ఆయన పాదాలు కడిగి తన మహోన్నతను చాటుకున్న భగవంతుడు. ఆ శ్రీమన్నారాయణి అవతారాల్లో ఎనిమిదవ అవతారం, అందరికీ ఇష్టమైన అవతారం, ప్రతి తల్లికి మమకారం కలిగే అవతారం, ప్రతి చెల్లికి ఆదర్శంగా ఎదురు చూసే అవతారం ఆ కృష్ణ భగవానుడు. నా కృష్ణమురారి ప్రతి క్షణం ఆ కృష్ణయ్య చేష్టలు, ఆటలు, పాటలు, అల్లర్లు, ఈ అల్లర్లు, ఈ గోవిందనామాలు మా కృష్ణమురారి అంటే నాకు ప్రాణం. నా మనమ సంతానంలో తొలి పురుషుడు, ఆది పురుషుడు, గొప్ప పురుషుడు. నేను బాలరాముడిగా, బాలకృష్ణుడిగా, బాలశివుడిగా రోజు జోలపాటలు, లాలిపాటలతో నా కృష్ణమురారిని నిద్రపుచ్చుతాను.
నా మనమ సంతానంతో నా జీవితం కొత్త దారిలో, కొత్త ఆచరణలతో, కొత్త ఆశయాలతో, ఆలోచనలతో ఆనందంగా కుటుంబానికి నేను ఒక పెద్దను అనే సంతోషాన్ని నాకు నింపిన నా వారసుడు నా కృష్ణమురారి. నా ఇంట నా బిడ్డల జీవితాల్లో ఎప్పుడు కష్టం అనేది ఉండకూడదు అని ఆ కృష్ణయ్య పేర్లే పెట్టుకున్నాను. నేను ఏ కష్టాలు అనుభవించినా, ఏ అవమానం అనుభవించినా అవి నాతోనే అంతమైపోవాలి. వారి జీవితం ఎప్పుడూ శ్రీకృష్ణమయంగా నిండాలి. చుట్టూ వాళ్ళ చుట్టూ ఉన్న స్నేహితులు ప్రేమంగా, ప్రేమైకంగా, ఆనందంగా వాళ్ళ జీవితాన్ని నడపాలి. అందుకే జయకృష్ణ హరికృష్ణగా నా బిడ్డలు, నా మనమ సంతానం కృష్ణప్రియగా, కృష్ణమురారిగా నా మనవడు కృష్ణమురారి నిలిచాడు. నా కృష్ణమురారికి రేపు ఇరవై ఆరవ తారీఖు ఏప్రిల్ ఇరవై ఆరున వాడు జన్మించిన రోజున మా మనసులో కలిగిన ఆనందం అనేది అది దేనితో పోల్చలేను. ఆ వసంతాన్ని ఏ తీరుగా కూడా ఆ సంతోషాన్ని నేను చూపించలేను. నిత్యం నా మురారి చిరునవ్వులతోనే అది సాధ్యం. మా మురారి ఆ జన్మాంతం రెండు వందల సంవత్సరాలు ఆయుష్ పోసుకోవాలి, నిండు నూరేళ్ళు సంతోషంగానే జీవించాలి. వాడి జీవితంలో కష్టం అనేది తెలియకూడదు. స్నేహితులకి ఆదర్శంగా ఉండాలి, తల్లిదండ్రులకు ఆదర్శంగా ఉత్తమ కుమారుడిగా నిలవాలి, కుటుంబంలో పెద్దగా వ్యవహరించాలి, తోడబుట్టిన దాన్ని ప్రేమగా చూసుకోవాలి. అన్నిటికీ ఆదర్శంగా ఉత్తమ పురుషుడిగా నా కృష్ణమురారి వెలగాలని అందరినీ కోరుకుంటున్నాను. నా కృష్ణమురారిని అందరు దీవించాలని కోరుకుంటున్నాను. మా కృష్ణమురారికి ముందుగా జన్మదిన శుభాకాంక్షలు ఈ నానమ్మ తెలుపుతుంది. ఈ నానమ్మ ప్రసన్న లక్ష్మమ్మ కృష్ణమురారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియపరచుకుంటూ కృష్ణయ్య పేరు కృష్ణమురారినిగా ఎందుకు పెట్టుకున్నానో తెలియపరచాలని మీ అందరికీ ఈ తీరుగా తెలియపరచుకుంటున్నాను. మీరందరూ మా మురారిని దీవించాలని కోరుకుంటూ మా కృష్ణయ్యకు శుభాకాంక్షలు.